కోటగిరి మండల కేంద్రంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. CPI party Banswada incharge Dubas Ramulu, CPI party మండల కార్యదర్శి విఠల్ గౌడ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల నాయకులు నల్ల గంగాధర్, బుడాల రాములు, నీలిశంకర్, ప్రసాద్, హనుమాన్లు, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పించాలని హైకోర్టు ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలపైన 42% ఏదైతే రిజర్వేషన్ ఉందో దీనిని నిలిపివేస్తూ ఏదైతే స్టే ఇచ్చిందో దీన్ని నిరసిస్తూ 18వ తారీఖున రాష్ట్ర బంద్ బీసీ సంఘాలు ఇచ్చిన దానికి భారత కమ్యూనిస్ట్ పార్టీగా సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తూ 18వ తారీఖున సిపిఐ పార్టీ శ్రేణులు, నాయకులు, అనుబంధ కార్మిక ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు, నేతలు పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో కుల గణన నిర్వహించడం జరిగింది. ఏదైతే డెడికేటెడ్ కమిటీ సిఫార్సుల మేరకు 42% బీసీలకు విద్య, ఉద్యోగాలు, రాజకీయంగా 42% రిజర్వేషన్ కల్పిస్తూ శాసనసభ లోపల జీవోలను తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ఆ జీవోలను సంబంధిత రాష్ట్ర గవర్నర్ వద్ద, రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడానికి వెనుకాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడైనా బీసీ సోదరులు, బీసీ జనాభా ఈరోజు గమనించాల్సిన పరిస్థితి ఉంది. అంటే బీసీ బిడ్డలు ఒక వార్డు మెంబర్ కావద్దా, ఒక ఎంపీటీసీ కావద్దా, ఒక సర్పంచ్ కావద్దా, ఒక జడ్పీటీసీ కావద్దా, ఒక జడ్పీ చైర్మన్ కావద్దా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కారు వెంటనే స్పందించి ఈ 42% గవర్నర్ వద్ద ఉన్నటువంటి పెండింగ్ బిల్లు కానీ, రాష్ట్రపతి వద్ద ఉన్నటువంటి పెండింగ్ బిల్లు కానీ ఆమోదించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకోసం అంటే ఈరోజు బీసీలు దయనీయమైన పరిస్థితులలో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడినటువంటి బీసీలను చాలా ఇప్పుడే ఉంది. అదే కాకుండా కొంతమంది అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి, అగ్రకులాల్లో ఉన్నటువంటి కొంతమంది ఒకరిద్దరు ముగ్గురు వ్యక్తులు హైకోర్టులలో, సుప్రీంకోర్టులో కేసులు వేసి ఈ రిజర్వేషన్ని అడ్డు తగులుతున్న పరిస్థితి ఉంది. వాళ్ళను కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఆసన్నమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ రేపు జరిగే రాష్ట్ర వ్యాప్త 18 తరగతి బంద్ కార్యక్రమంలో సిపిఐ పార్టీ ప్రజలు, కుల సంఘాలు అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలకు, బీసీ సంఘాలకు, ఇతర పార్టీ నాయకులు కూడా ఈ దీంట్లో కార్యక్రమ కార్యాచరణలోకి రావాలని చెప్పేసి సిపిఐ పార్టీగా తెలియజేస్తా ఉన్నాం. ఓకే.